నటుడు పృథ్వీరాజ్ గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అంటూ తనకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నారు. సో నటన పరంగా ఆయన ఏ విధంగా యాక్ట్ చేస్తారు, నటన పరంగా ఆయనకున్నటువంటి గుర్తింపు కానీ, నటన పరంగా ఆయనకున్నటువంటి హైప్ కానీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక పృథ్వీరాజు ఇప్పుడు గతంలో కూడా చాలాసార్లు కాంట్రవర్సీలో ఆయన ఉన్నారు అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఇప్పుడు తాజాగా laila మూవీకి సంబంధించినటువంటి అంశంలో కూడా ఆయన మరో వివాదంలో ఉన్నారన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని బేస్ చేసుకొని ఆయనకి బీపీ అనేది కూడా హై లెవెల్లో ఉండడంతో ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులు కూడా హుటాహుటిన హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆయన ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. అండ్ ట్రీట్మెంట్ అంటే హాస్పిటల్ నుంచి కూడా ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ఇదంతా కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది ఆకతాయిలు నాకు కాల్స్ చేసి నన్ను బెదిరిస్తున్నారని, ఒకరేమో నేను జగన్మోహన్ రెడ్డి బ్రదర్ నన్ను యుఎస్ నుంచి కాల్ చేస్తారు, ఇంకొకళ్ళేమో బైకాట్ laila అంటూ ఇలా రకరకాలుగా తనని మానసికంగా ఇబ్బందులకి గురి చేస్తున్నారు. సో ఏం చేసుకుంటారో చేసుకోండి అని కొంచెం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా ఆయన యూజ్ చేశారన్నట్టుగా ఆ వీడియో ద్వారా మనకైతే అర్థమవుతుంది. అసలు ఆయన ఎందుకు హాస్పిటల్ పాలయ్యారు, దీని వెనకాల స్టోరీ ఏంటనేది ఒక్కసారి మనం కాస్త వెనక్కి వెళ్ళి చూసినట్లయితే, ఇటీవల కాలంలో అంటే విశ్వక్సేన్ ప్రధాన పాత్రలో నటించినటువంటి laila మూవీకి సంబంధించినటువంటి ఒక మూవీ ఈవెంట్లో భాగంగా నటుడు పృథ్వీరాజు స్టేజ్ మీద మాట్లాడినటువంటి మాటలే ఈ వివాదానికి కారణమని చెప్పొచ్చు. సో దాదాపుగా నూట యాభై ఒక్క గొర్రెలు ఉన్నాయి, ఆ తర్వాత పదకొండు గొర్రెలకు వచ్చాయి సంథింగ్ ఆ వేలో ఆయన మాట్లాడడం జరిగింది. సో అది కేవలం అంటే ఆయన కావాలనే టార్గెటెడ్గా వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి ఆయన ఇలా మాట్లాడారు అనే కోణంలో కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలకు కూడా కొంచెం మనోభావాలు దెబ్బతిన్నాయి అనే కోణంలో కూడా వాళ్ళు మాట్లాడుతున్న తీరును బట్టి అయితే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ గతంలో కూడా ఇదే నటుడు పృథ్వీరాజు వైఎస్ఆర్సీపీ నేతగా కొనసాగిన తర్వాత అనూహ్యంగా ఆయన పార్టీ మారడం జరిగింది. అట్ రైట్ now ఆయన జనసేన కార్యకర్తగా, జనసేన నాయకుడిగా కూడా ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఎట్ the same time ప్యారలర్గా కూడా ఆయన సినిమాల్లో ఆయనకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటన శైలిలో అభిమానులు సంపాదించుకుంటూ ఉన్నారు. సో ఇదందరు ఇదంతా కూడా మనందరికీ తెలిసిందే. బట్ ఆయన ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలే చాలా పెద్ద దుమారాన్ని లేపుతూ ఉన్నాయి. సో దాన్ని ఉద్దేశించి ఆ హీరో విశ్వక్ సేన్ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదంతా కూడా నా ప్రమేయం లేకుండా జరిగింది కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను పృథ్వీరాజ్ తరపున నేను క్షమాపణ చెప్తూ ఉన్నాను, దయచేసి ఆంధ్రప్రదేశ్లో బైకాట్ laila అంటూ ఏదైతే ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుందో దాన్ని దయచేసి ఉపసంహరించుకోండి, నా మూవీని నా మూవీలా చూడండి, దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోకండి అన్నట్టుగా ఆయన క్షమాపణలు కోరినటువంటి వీడియో కూడా మనం చూసాము. ఆ తరువాత నటుడు పృథ్వీరాజ్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం, హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా అనూహ్యంగా ఆయన బెడ్ మీద ఉండి మరో వీడియో రిలీజ్ చేయడం, సో సినిమాని సినిమాల్లా చూడండి రా అంటూ ఆయన ఇంకా కాస్త అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాడు. కాబట్టి ఇప్పుడు ఈ అంశమే laila టీంకి పెద్ద తలనొప్పిగా మారింది. ఆయన్ని మొదటి నుంచి కూడా నువ్వు చేసింది తప్ప రైట్ అనే విషయం పక్కన పెట్టేస్తే సినిమా కోసమైనా అట్లీస్ట్ నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆ laila టీం వాళ్ళు ఎంతసేపటికి ఆయనకి చెప్పినప్పటికి కూడా ఆయన వినిపించుకోకుండా తనదైన స్టైల్లో తను మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా తన తీరు మార్చుకోకుండా మళ్ళీ కూడా సినిమాని సినిమాలా చూడండి అన్నట్టుగా కొంచెం ప్రొవోకింగ్గా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు అది laila మీద ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది అన్నట్టుగా laila టీం అంతా కూడా ఒక రకమైనటువంటి ఆందోళనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా విశ్వక్సేను క్షమాపణ చెప్పినప్పటికీ కూడా చాలా వరకు కూడా నటుడు పృథ్వీరాజ్ క్షమాపణ చెప్పాలి అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ నేతలు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎదురు చూస్తున్నారు అనే కోణంలో కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు laila మూవీని ఆంధ్రప్రదేశ్లో అనుకున్న స్థాయిలో, అంటే వాళ్ళు ఏదైతే మూవీ మీద ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఆంధ్రప్రదేశ్లో థియేటర్లోకి వెళ్తూ ఉన్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్కి వీళ్ళు రీచ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ నేతలు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు గురి చేయకుండా అన్ని థియేటర్లో మూవీ ఆడితే మాత్రం బాగానే ఉంటుంది. బట్ ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రానికి ఆ మూవీకి తలనొప్పి తెచ్చే అంశాల్లా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద మూవీ టీం అంతా రెస్పాండ్ అయినప్పటికీ కూడా నటుడు పృథ్వీరాజ్ మాత్రానికి తన వైఖరిని మార్చుకోకుండా తిరిగి అదే స్టైల్లో మాట్లాడడం అనేది ఆ మూవీకి ఇప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మరి ఇప్పుడు మూవీ టీం అంతా నటుడు పృథ్వీరాజ్తో క్షమాపణలు చెప్పిస్తారా లేదా అనేది మాత్రం పెద్ద ప్రశ్నగా కనిపిస్తుంది. ఒకవేళ ఆయన క్షమాపణ చెప్పకపోతే మాత్రానికి ఆ ఇంపాక్ట్ అనేది laila మీద ఏమాత్రం ఉంటుందా అనేది కూడా ప్రశ్నలా ఉంది. సో మరి ఈ అంశాన్ని అటు ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్ కానీ, హీరో విశ్వక్సేన్ కానీ ఎలా సాల్వ్ చేస్తారు, అసలు ఎలా బ్యాలెన్స్డ్గా వెళ్తారు అనేది కూడా ఒక ప్రశ్నలా ఉంది. మరి చూద్దాం.